హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మేము బయలుదేరే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అంటే థర్స్డే రోజు వ్లాగ్ ఫ్రెండ్స్. ఇంకా థర్స్డే రోజు అయితే ఇంకా వినాయకుడి గుడిలో అభిషేకం చేయించడానికి అయితే వచ్చేసాము. దానికంటే ముందు అంటే ఈరోజు నైట్ మేము బయలుదేరుతున్నాం కాబట్టి మనం బయలుదేరే ముందు రోజు omshakthi అమ్మవారి గుళ్ళో అభిషేకాలు అర్చనలు అన్నీ చేపిస్తాము. ఆ మరుసటి రోజు అంటే మనం బయలుదేరే రోజు అయితే వినాయకుడి గుళ్ళో అభిషేకాలు చేపించి, అంటే మొదట వినాయకుడినే మనం మొక్కుతాం కదా ఎక్కడైనా బయలుదేరాలి అనుకుంటే. సో ఫస్ట్ వినాయకుడిని మొక్కిన తర్వాతే మళ్ళీ ఇంకెవరి దర్శనమైనా చేసుకోవాలంటారు. అట్లనే మేము బయలుదేరే రోజు అయితే ఈ విధంగా వినాయకుడికి అభిషేకాలు అవి చేపించి అర్చనలు చేపించి ఆ తర్వాత అయితే మేము ఈరోజు నైట్ బయలుదేరుతామన్నమాట. దానికోసమే ఇంక ఇక్కడ 10 అయింది టైం. మార్నింగ్ 10 గంటలకైతే ఇంకా టెంపుల్కి వచ్చేసాము అన్నీ తీసుకొని. ఇంకా ఇక్కడైతే అభిషేకాలు అవి స్టార్ట్ చేయడానికంటే ముందు ఇక్కడ గోత్రనామాలు చెప్తాం కదా, సో అవైతే ఇక్కడ చెప్తూ ఉన్నామన్నమాట. అండ్ ఇంకా ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో వీళ్ళు కాకుండా ఇంకా 10-15 మంది ఉన్నారండి మాల వేసిన వాళ్ళు. బట్ వాళ్ళు బయట ఊరు వాళ్ళు అనమాట, అందుకే ఇక్కడ తక్కువ మంది కనిపిస్తున్నారు. మేమైతే మొత్తం 30 మంది పైన వేసామన్నమాట మాల అయితే. బట్ అందరూ పనుల మీద కొంతమంది బయట ఊర్ల వాళ్ళు అట్లా ఉండడం వల్ల ఒకసారిగా గ్యాదర్ అవ్వలేకపోతున్నారు. ఇంకైతే ఉన్న వాళ్ళే ఇక్కడ అభిషేకాలకైతే వచ్చారనమాట. అండ్ ఇంకా అభిషేకం అంతా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ విధంగా వినాయకుడిని గణపతిని అయితే ఇట్లా అలంకరించారండి. ఇక్కడ గంధం కుంకుమ బట్టలు చాలా చిన్న చిన్నగా పెట్టారు కదా, అందుకే మీకు సరిగా కనిపించట్లేదు. కానీ ఇంకా మామూలుగా ఫెస్టివల్స్ టైంలో పెద్ద పెద్దగా పెడతారు, మంచి కళ ఉంటుందన్నమాట. సో మా ఊరి వినాయకుడు స్వామి అనమాట. అండ్ మేమైతే చిన్నప్పటి నుంచి కూడా, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నేను ఇట్లా అంటే ఊర్లో ఈ గుడి ఉంది కాబట్టి భలే పిచ్చనమాట నాకు వినాయకుడు అంటే. నేను చిన్నప్పటి నుంచి అంటే నాకు తెలివి వచ్చినప్పటి నుంచి కూడా నేను ఈ గుడికి వచ్చేదాన్ని, దేవుణ్ణి మొక్కేదాన్ని. ధనుర్మాసం వస్తే పూజలు చేసేవాళ్ళం. ఎర్లీ మార్నింగ్ వస్తాం కదా, అట్లా కొన్ని రోజులు 10th చదివేటప్పుడు అట్లా వచ్చి పాస్ అవ్వాలని చెప్పి, అప్పుడు పబ్లిక్ అంతా ఉంటాయి కదా, భయంతో గుడికి వచ్చి మొక్కుకొని వెళ్ళడం ఇవన్నీ చేసేవాళ్ళం అనమాట. అవన్నీ కూడా నాకు గుర్తొచ్చాయి బాగా ఇక్కడ వినాయకుడి గుడి చూస్తుంటే. అండ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా చాలా మెమరీస్ ఉన్నాయండి. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏమంటే హోంవర్క్స్ అవి ఎక్కువ ఇచ్చేసి ఉంటారు కదా, అలాంటప్పుడు కానీ స్కూల్లో టీచర్స్ ఏదైనా ఒప్పచెప్పమంటారు కదా లెసన్స్, అలాంటప్పుడు కానీ మేము స్కూల్కి అని చెప్పి రెడీ అయ్యేసి వచ్చేసి స్కూల్కి వెళ్లకుండా గుడి వెనకాల దాక్కునేసేవాళ్ళం అనమాట. మళ్ళీ ఈవినింగ్ బెల్ కొట్టిన తర్వాత ఆ టైంకి ఇంటికి అయితే వెళ్ళిపోయేవాళ్ళం. ఇలాంటి నాటకాలు చాలా చేసేవాళ్ళం. ఈ గుడి చూస్తే నాకు అది గుర్తొస్తుంది. ఇక్కడైతే ఇంక పూజ స్టార్ట్ అయిపోయింది చూసేసి.
సో ఇంకా హారతి అవి ఇచ్చేస్తూ ఉన్నారు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి తీసేసుకొని ఇంకా అక్కడ తీసుకొచ్చిన ప్రసాదాలన్నీ కూడాను ఇంకా అందరికీ పంచేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాము. అండ్ ఇంకా మేము ఇక్కడ అభిషేకాలు అవి చూసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు ఉండేసి అక్కడ నుంచి కూడాను మళ్ళీ టౌన్కి అయితే వెళ్ళాలండి. షాపింగ్ పనులు ఉన్నాయి కొన్ని, అంటే బయలుదేరే రోజు కొన్ని అత్యవసరమైనవి ఉంటాయి కదా, అలాంటివన్నీ కొనుక్కోవడానికి అయితే వెళ్ళాలన్నమాట. ట్యాబ్లెట్స్, తర్వాత ఫ్రూట్స్, ఇంకా కొన్ని కావాలని చెప్పాను కదా మీకు కూడా నేను బ్లాగ్లో, అవన్నీ కూడా ఇప్పుడు కొనుక్కోవాలన్నమాట. సో ఇంకా అన్నీ కొనుక్కొని మనకు కావాల్సినవన్నీ కూడా సర్దుకొనేసి ఇంకా బ్యాగులు పెట్టేసుకున్నామంటే రెడీగా మళ్ళీ ఫుడ్ అవి ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఇంకా పూజ అంతా చూసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. సో ఇంకా రాగానే అక్కడ ప్రసాదము పంచామృతం అవి ఇచ్చారనమాట. పులిహోర అలాగే పంచామృతం ఇచ్చారు. నాకు చాలా ఇష్టం ఇవి, అందుకే ఇంక ఇక్కడ కూర్చున్నాను. రెండు తీసుకున్నాను కదా, రెండు నాకు కాదులేండి, ఒకటి పెద్దమ్మాయిది ఒకటి నాదనమాట. సో మీరు ఎప్పుడైనా ఒకటి అబ్జర్వ్ చేశారా ఫ్రెండ్స్, మనం మామూలుగా ఇంట్లో చేసుకునేటప్పుడు కానీ పులిహోర అలాగే పంచామృతం నార్మల్గా తినాలన్నప్పుడు ప్రిపేర్ చేసుకున్నప్పుడు కానీ అస్సలు టేస్ట్ అంత బాగుండదు, అంటే బాగున్నా అంత ఉండదన్నమాట. అదే టెంపుల్స్లో అభిషేకాలప్పుడు కానీ మళ్ళీ గుళ్ళో మనకి పంచామృతము ప్రసాదాలు ఇస్తారు కదా, అవి చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటాయి. అందుకే నేను ఎక్కడ గుడికి వెళ్ళినా కూడా ఎక్కడ ప్రసాదం ఇస్తుంటే అక్కడ వెళ్ళి నిజంగా తీసుకొని తింటానండి, నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా కాసేపు అట్లా ప్రసాదాలు తినేసి ఇంకా నాన్న వాళ్ళకి ఫుడ్ అవి ప్రిపేర్ చేసి పెట్టేసి ఇంకా మళ్ళీ టౌన్కి అయితే వచ్చేసాము. ఇంకా అన్నీ కూడా షాపింగ్ చేసేసుకున్నాము. మనకి సూపర్ మార్కెట్ ఉందన్నమాట పలమనేరులో, జనతా బజార్ అని చెప్పి. అక్కడికైతే వచ్చి ఇంకా కావాల్సిన బిస్కెట్స్, తర్వాత ఇంకా బ్రష్లు, పేస్ట్, సోపు ఇవన్నీ కూడా తీసేసుకున్నాను. ఇంకా తీసుకున్న తర్వాత అయితే ఇంకా ఫైనల్గా ఫ్రూట్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే రేట్లు అసలు మాట్లాడించడానికి లేదనమాట, అంత రేట్లు ఉన్నాయి. సరే అని చెప్పేసి ఇంకా యాపిల్స్ అలాగే ఆరెంజ్ అయితే 2 kgs తీసుకున్నా. ఎందుకంటే ఆరెంజ్ అయితే పిల్లలు ఎక్కువగా తింటారు ఆపిల్స్ కంటే కూడా. ఆపిల్స్ అయితే నేను ఒక్కదాన్నే తింటాను, అందుకని చెప్పి హాఫ్ కేజీ తీసుకున్నాను. అండ్ ఇంకా ఆరెంజ్ అనేది 2 kgs తీసుకున్నా. పిల్లలు కానీ అమ్మ కానీ నేను కానీ బాగా తింటాం, ఎందుకంటే మనకి బస్సుల్లో వెళ్ళేటప్పుడు వామిటింగ్స్ అవి రాకుండా ఉంటాయన్నమాట ఆరెంజ్ తినడం వల్ల. అందుకని చెప్పేసి అవి ఎక్కువగా తీసుకున్నాము. అండ్ అక్కడ కొద్దిగా వీడియోనే షూట్ చేయగలిగాము, ఎందుకంటే నాకు ఎందుకో తెలియదండి, బయట ఎక్కడైనా షాప్స్కి వెళ్ళినప్పుడు, షాపింగ్ వెళ్ళినప్పుడు ఇలాంటప్పుడు వీడియో షూట్ చేసుకోవాలంటే కొంచెం మొహమాటంగా అనిపిస్తుంది, ఒక రకమైన ఫీల్ వస్తుంది అనమాట, అంటే భయం భయంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను పెద్దగా వీడియో షూట్ చేయను బయట. ఇంకా చేసింటే ఈరోజు షాపింగ్ చాలా చేసాం, అక్కడంతా కూడా మీకు ఫోటో వీడియోస్ అనేది చూపించిండొచ్చు, బట్ నాకు మొహమాటంతో వీడియో షూట్ చేయలేదు. అండ్ ఇంకైతే అన్నీ కూడా కొనేసుకున్నాము. అమ్మ అయితే ఇంటికి వెళ్ళిపోయారు, ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసామన్నమాట పిల్లలు నేను. ఇంకా రాగానే ఇక్కడ బ్యాగ్స్ అన్నీ కూడా సర్దేస్తూ ఉన్నానండి. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క బ్యాగ్ అన్నట్లు 4 బ్యాగులు అయితే అయ్యాయి అనమాట మొత్తం కూడాను. ఇక్కడైతే నేను చిరాకు చిరాకుగా ఉన్నాను కదా, ఎందుకంటే నాకు ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేసింది ఈ మధ్య అంతా ఎర్లీగా లేవడము అదన్నీ పక్కన పెడితే పనులు ఎప్పుడు ఉండేటివే. కాకపోతే ఈరోజు షాపింగ్స్ అని మార్నింగ్ నుంచి గుళ్ళో అభిషేకాలను కూర్చొని ఉన్నాను. ఇంకా ఈ షాపింగ్ చేసాము, ఒక 1 hour 2 hours పట్టింది అదంతా తిరిగి నడిచి మళ్ళీ నడుచుకుంటూనే ఇంటికి వచ్చామన్నమాట లగేజీ మోసుకొని. దానివల్ల ఫుల్ టయర్డ్ అయిపోయాను. ఇంకా చాలా పనులు ఉన్నాయి, అంటే ఒక్కటి మర్చిపోయినా కూడాను మళ్ళీ మనకి ఇబ్బందే కదండి. పిల్లలు ఉండే పని ఒకటి ఎక్స్ట్రాగానే ఉండాలన్నమాట ఏదైనా కానీ. అందుకని చెప్పి ప్రతిదీ మనం మిస్ అవ్వకుండా, అంటే ఒక డ్రెస్సు ఒక ప్యాంట్ అయితే తీసుకెళ్ళిపోవచ్చు, బట్ ఎన్ని ఉంటాయి కదండి, అవన్నీ కూడా మర్చిపోకుండా ప్యాక్ చేసుకొని అన్నీ సర్దుకోవాలి కాబట్టి కొంచెం చిరాకు వస్తూ ఉందన్నమాట. అక్కడ చెప్పిన మాట వినలేదు పిల్లలు అని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఏం చెప్తున్నానంటే ఈ కవర్స్లో వచ్చేసరికి ఇరుముడి బట్టలు అనేది మేము ఈ కవర్లో ప్యాక్ చేసుకునేస్తాము. ఎందుకంటే మనం మాల వేసిన రోజు ఏ బట్టలు అయితే వేసుకొని ఉంటామో అవే మనం ఇరుముడి చెల్లించే రోజు కూడా వేసుకోవాలి. చాలా మంచిది అలా వేసుకుంటే. అందుకని చెప్పేసి మనం అక్కడ వెతుక్కోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మేము ముందుగానే ఇంటి దగ్గరనే మామూలు బట్టలన్నీ బ్యాగ్లో సర్దేసుకొని ఇవి పైన కవర్లో ప్యాక్ చేసి పెట్టేసుకునేస్తాము. నావి సపరేట్గా, పిల్లలవి సపరేట్గా, అట్లా ఒక్కొక్కరి ఒక్కొక్క కవర్లో వేసి ప్యాక్ చేసేస్తామన్నమాట. ఇంకా అట్లా మనం బస్సులో నుండి దిగి మార్నింగ్ స్నానాలకు వెళ్తాం కదా, ఎక్కడైనా సముద్రాలు ఉండే చోట లేకపోతే ఎక్కడైనా వాష్రూమ్స్ ఉండే చోట, అప్పుడు తొందరగా ఈజీగా ఆ కవర్లు తీసుకొని వెళ్ళిపోయారు. వెతుక్కునే పని లేకుండా, ఇబ్బంది లేకుండా, టెన్షన్ పడకుండా అయితే మనము ఆ కవర్స్ మాత్రం తీసుకెళ్ళిపోయామంటే సరిపోతుందన్నమాట. అందుకని చెప్పేసి ఈజీగా ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఇట్లా ఇరుముడి బ్యాగులో ఇరుముడి బట్టలు మాత్రం అట్లా కవర్లో ప్యాక్ చేసి పెట్టుకుని వేస్తాము. మిగతావన్నీ కూడా నార్మల్గా పెట్టుకుంటామన్నమాట. సో అది. అండ్ ఇంకా బట్టల విషయం అయితే అన్నీ సర్దేశాను. ఇంకా మేము స్నానం చేసుకొని వేసుకోవాల్సిన బట్టలు అయితే కొంచెం పక్కన పెట్టేసుకున్నాము. అండ్ ఇంకా ఇప్పుడు తీసే బట్టలు కూడా వాష్ చేసేసి ఆరేసేయాలన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం ఎర్లీగా స్నానాలు చేసేస్తామన్నమాట ఈరోజు. అంటే ఒక 4 ఆ టైంకంతా స్నానం చేసేసుకుంటాము, 4, 4:30కి. మళ్ళీ ఆ బట్టలన్నీ కూడా వాష్ చేసి ఆరబెట్టేసుకున్నామంటే మనం తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. అండ్ ఇక్కడ అన్నీ కూడా సర్దేసుకుంటూ ఉన్నాను. ఇంకా బట్టల పని అయిపోయింది. ఇంకా ఫైనల్గా ఈ అంటే ఫేస్ క్రీమ్స్, సోపులు ఇవన్నీ కూడా సర్దేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడైతే స్నాక్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ప్యాక్ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ మొన్న నేను ఏమేమి స్నాక్స్ తీసుకొచ్చానో చూసారు కదా. ఇంకా వాటితో పాటు ఈరోజు అయితేను ఫ్రూట్స్ ఇంకా బిస్కెట్స్ ఇవి తీసుకున్నాం అంతే. బిస్కెట్స్ కూడా ఎందుకంటే అంటే టైంకి ఫుడ్ దొరకదండి మనం బయట ఎక్కడైనా వెళ్ళినప్పుడు, కాబట్టి పిల్లలు ఉండలేరనమాట. పిల్లలే కాదు మేము కూడా ఉండలేము, ఎందుకంటే ఎవరికి ఇప్పుడు అంత హెల్త్ అనేది అంత మంచిగా లేదు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం అనేది ఉంటుంది కాబట్టి టైంకి ఫుడ్ అనేది తినాలి. సో అట్లీస్ట్ అన్నం టిఫిన్లు ఏమి దొరకకపోయినా కూడా ఒక బిస్కెట్ ప్యాకెట్ తినేసి వాటర్ తాగామంటే కూడా కొంచెంసేపు అట్లా తృప్తిగా ఉంటుంది, కడుపులో ఆకలి తగ్గుతుంది కాబట్టి కళ్ళు తిరగడము, నీరసం రావడం ఇవేమీ లేకుండా ఉంటాయని చెప్పి అట్లాంటివి కొన్ని ఎక్స్ట్రాగానే తీసుకున్నాను నేను. ఒక షీట్ బిస్కెట్ ప్యాకెట్స్ తీసేసుకున్నాను. అవి కాకుండా మళ్ళీ ఎక్స్ట్రాగా బిస్కెట్స్ తీసుకున్నాం, సాల్ట్ బిస్కెట్స్ అని అవి ఇవి. తర్వాత చాక్లెట్స్ కచ్చా మ్యాంగో తీసుకున్నాం, అంటే వామిటింగ్ రాకుండా కొంచెం పుల్ల పుల్లగా బాగుంటాయని చెప్పేసి. అండ్ చాక్లెట్స్ ఒక ప్యాకెట్, తర్వాత ఇక్కడ ఫ్రూట్స్ అనమాట. సో ఈ ఫ్రూట్స్ అయితే మాకు 2 డేస్కి అయిపోతాయి, ఎందుకంటే ఎక్కువగా తినేస్తూ ఉంటాం అనమాట ఆరెంజ్ అవన్నీ.
సో అందుకని చెప్పేసి ఓన్లీ వన్ డే మార్నింగ్ మనము గుడి దగ్గరికి దర్శనానికి వెళ్ళిన వచ్చిన రోజు నుంచి ఒక వన్ డే వస్తాయి మాకు ఫ్రూట్స్. ఆ తర్వాత అయితే ఇంకా స్నాక్స్ అయితే వన్ వీక్కి సరిపడా, అంటే 6 డేస్కి సరిపడా స్నాక్స్ అయితే తీసేసుకున్నాను కాబట్టి ఇంకా బయట ఏం కొనే పని ఉండదు మాకు. అట్లా అంటాం కానీ ఖచ్చితంగా ఏదో ఒకటి కొంటూనే ఉంటాము. సో ఇంకా మీరు ఇక్కడ చూసినట్లయితే ఒక కట్టెల బ్యాగ్ నిండగా స్నాక్సే తీసుకెళ్తున్నామండి. నిజంగా చూస్తే నవ్వుకుంటారు మీరే, మీరు గుడికి వెళ్తున్నారా తినడానికి వెళ్తున్నారని చెప్పి. గుడికి వెళ్ళాలంటే కూడా తింటూనే వెళ్ళాలి, తప్పదు, మనకి టైంకి ఫుడ్ దొరకదు కాబట్టి అందుకని చెప్పేసి అనమాట. ఇంకా మొత్తం కూడా ప్యాక్ చేసేసాము. ఇంకా ఫైనల్గా నా బట్టలు కూడా ఇక్కడ సర్ది అయితే పెట్టేస్తూ ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో మేమైతే ఇంకా బయలుదేరేస్తున్నాం అనమాట. నైట్ 12కి ఏమో బస్సు వస్తుంది, కాకపోతే ఇప్పుడు 6 అయ్యింది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో అట్లా మేము స్టార్ట్ అయిపోతాము. అండ్ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాం. అక్కడ ఫుడ్ అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట తీసుకెళ్ళడానికి అయితే. పిల్లలు ఉన్నారు కాబట్టి తీసుకెళ్ళాలి. వాళ్ళు ఎప్పుడు ఆకలి అంటే ఇంకా అక్కడంతా హోటల్స్ ఉంటాయి ఉండవో తెలియదు కదా, అందుకని చెప్పి ఫుడ్ తీసుకొని పోతే మంచిదనమాట పిల్లలు ఉండేవాళ్ళు. సో అందుకని చెప్పి ఇంకా అమ్మ అక్కడ ప్రిపేర్ చేస్తుంది. అంటే మేము ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రిపేర్ చేసుకుంటాము. సో దానికోసమని ఇంకా కొంచెం ఎర్లీగా వెళ్ళిపోతున్నాం అనమాట. అండ్ అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి కూడా మేము బయలుదేరేది, ఆ తర్వాత అన్నీ కూడా మీకు నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మన ఛానల్లో వీడియోస్ని ఫాలో అవుతున్నారు, లైక్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి. అండ్ పక్కన నోటిఫికేషన్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అండ్ రేపటి నుంచి కూడా మంచిగా మేము వెళ్ళే టూరు, కేరళ టూరు, రామేశ్వరం, కన్యాకుమారి, మధుర ఇవన్నీ కూడా మీకు నేను షేర్ చేస్తాను వీడియోస్ అయితే. అండ్ ఇంకా ఎక్కడెక్కడ ఏ ప్లేసెస్కి వెళ్ళామని చెప్పేసి అన్నీ కూడా షేర్ చేస్తాను. అండ్ నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అందరికీ బాయ్. ఈరోజు అయితే ఇంకా ఇదే అనమాట ఎండ్ వీడియో. అండ్ రేపటి నుంచి కూడా బయట టూర్ వెళ్ళే ప్లేసెస్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను, ఓకేనా? Bye, thank you.
ఇంకైతే బయలుదేరే ముందు ఒకసారి అమ్మవారికి దండం పెట్టుకొని అయితే వెళ్దామని చెప్పేసి ఇంకా పూజ గదిలోకి అయితే వెళ్ళిపోయాను. ఆల్రెడీ అప్పుడనే పూజ అంతా చేసేసానండి. పూజ అంతా కంప్లీట్ చేసేసుకుని దీపారాధన అంతా చేసేసుకున్నాము. ఆ తర్వాత ఇంకా ఫైనల్గా బయలుదేరే ముందు ఒకసారి మనస్ఫూర్తిగా అమ్మవారికి మనం ఏమైతే మొక్కుకొని మాల వేసుకున్నామో ఆ కోరిక నెరవేరాలని చెప్పేసి అయితే ఇంకొకసారి మంచిగా omshakthi అమ్మవారిని అయితే ఇక్కడ నేను దండం పెట్టుకుంటున్నాను. ఇక్కడ పైన ఉన్నారు కదా, తనేనన్నమాట omshakthi అమ్మవారు. గుడిలో ఎలా ఉంటారో అలానే ఉంటారు ఫొటోస్లో కూడాను. సో ఈ విధంగా అయితే ఇంకా మంచిగా దేవుడికి మొక్కేసుకున్నాం పిల్లలు నేను కూడాను. ఇంకా తర్వాత అయితే లగేజ్ అయితే బయట తీసుకొస్తున్నాను. సో ఇంక ఇవన్నీ కూడా కార్లో తీసుకెళ్ళాలండి, ఎందుకంటే 4 బ్యాగులు ఉన్నాయి కదా, ఇవన్నీ బండిలో పెట్టుకోవాలంటే కూడాను ఒక 3 టైమ్స్ అయితే తిరగాలన్నమాట. ఆయన పాపం మార్నింగ్ నుంచి కూడా ఆఫీస్లో వర్క్ చేసుకొని టైర్డ్ అయిపోయి ఉంటారు, ఎవరు అంత ఫ్రీగా ఉండరు కదా. సో ఒకరిని ఎందుకు మన వల్ల ఇబ్బంది పెట్టడం అన్న ఉద్దేశంతో ఇంకా అన్నిసార్లు తిప్పడం ఎందుకులే, ఒకేసారి కార్ తీసేసుకున్నాం అనుకోండి, కార్లో అయితే ఒకసారిగా వదిలేసి వచ్చేస్తారు కదా అని చెప్పేసి ఇంకా అన్నీ కూడా తీసుకొచ్చి బయట పెడుతూ ఉన్నాను. అండ్ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామన్నమాట. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా మళ్ళీ నైట్ ఒక 11 ఆ టైంకి అట్లా omshakthi అమ్మవారి గుడి దగ్గరికి వెళ్తాము. అంటే మనం మాల వేసుకున్నాం కదా, అక్కడ మీకు నిన్నటి వీడియోలు చూపించాను కదా ఫ్రెండ్స్, ఇరుముడు బ్యాగులు అన్నీ కూడాను, ఆ ఇరుముళ్ళన్నీ అక్కడ పెట్టుండేది. సో అట్లా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనకి ఇరుముడు బ్యాగులు అనేది అంటే అక్కడ మళ్ళీ పూజలు చేసి ఆ ఇరుముడు బ్యాగులు అనేది మనకి పెడతారనమాట. సో మళ్ళీ మనము గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేసి ఆ తర్వాత అయితే మనము బస్ ఎక్కేస్తామన్నమాట. బస్కంతా పూజలు చేసేసుకొని అవన్నీ కూడా మీకు నేను వీడియో రూపంలో చూపిస్తానులేండి. నాకు వీలైనంత వరకు ఎంత కుదిరితే అంత వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. సో అందుకని చెప్పేసి మీకు బోర్ కొట్టినా కూడా పర్లేదు, ప్రతిదీ కూడా మీకు అన్నీ కూడా నేను షేర్ చేయాలి. నేను ఏ రోజు ఎలా ఉంటాను, ఎక్కడ ఏం చేస్తున్నాం, ఎక్కడ పూజలు జరుగుతున్నాయి, ఎప్పుడు బయలుదేరుతున్నాం, ఇవన్నీ కూడా నేను మీకు షేర్ చేయాలనే ఉద్దేశంతో అయితే నేను ప్రతిదీ కూడా మిస్ అవ్వకుండా నాకు టైం కుదిరినా లేకపోయినా పిల్లల దగ్గరైనా వీడియో అనేది షూట్ చేపించి మరీ పెడుతున్నాను అనమాట. సో అందుకని చెప్పి నా కష్టాన్ని గుర్తించండి, నా పరిస్థితిని కూడా అర్థం చేసుకోండి, మీ అందరి సపోర్ట్ నాకు ఇవ్వండి. మీ అందరి సపోర్ట్తో నేను ఒక మంచి పొజిషన్కి రావాలని చెప్పి అయితే నేను కోరుకుంటూ ఉన్నానండి. అండ్ ఇంకా నేను కూడా మంచిగా గుడికైతే వెళ్ళి మీ అందరికీ కూడా నేను మంచి జరగాలని చెప్పేసి మీ కోరికలన్నీ కూడా నెరవేరాలని చెప్పేసి అయితే మీరు ఈ సంవత్సరం అంతా హ్యాపీగా ఉండాలని కోరుకొని అయితే వస్తానండి. సో మేము మంచిగా వెళ్ళి దర్శించుకొని రావాలని చెప్పేసి అయితే మమ్మల్ని ఆశీర్వదించండి. Thank you friends, bye, take care.